ఎడార్లో సెలయేర్లు జనవరి ఎనిమిదవ తారీఖు వారిని నా పర్వత చుట్టుపట్ల స్థలములను దీవెన కారణముగా ఋతువుల ప్రకారము వర్షము కురిపించదును దీవెన కర్మగు వర్షములు కురియును ఎహస్కేల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనము ఈవేళ ఏ ఋతువు అనావృష్టి కాలమా వర్ష ఋతువు ఇంకెంతో దూరంలో దూరం లేదు గొప్ప భారంతో కూడిన మబ్బులు కమ్మిన కాలమా వర్ష ఋతువు వచ్చేసింది నీ బలం దిన దినం అభివృద్ధి చెందుతుంది దీవనకరమైన వర్షాలు కురుస్తాయి ఇక్కడ బహువచనం ఉంది అన్ని రకాలైన దీవెనలను దేవుడు కురిపిస్తాడు దేవుని దీవెన కలిసికట్టుగా వస్తాయి బంగారు గొలుసులోని లింకుల్లాగే అన్ని ఒకదాని వెంట ఒకటి వస్తాయి మారు మనసు పొందటానికి ఆయన కృపనిస్తే నిన్ను ఆదరించే కృపలను కూడా ఆయనే ఇస్తాడు ఆయన జీవనకరమైన వర్షాలు కురిపిస్తాడు ఎండిపోయిన మొక్కల్లారా పైకి చూడండి మీ ఆకుల్ని పువ్వుల్ని విప్పండి పరలోక వర్షాలు మిమ్మల్ని కడుపుతాయి దిగుడు లోయగా మార్చుకో నీ గుండెను అది నిండి పొంగి పొర్లేదాకా దేవుడు కురిపిస్తాడు దీవిన వర్షాన్ని ప్రభు నా ముళ్ళుని నువ్వు పువ్వుగా మార్చగలవు నా నివేదన ఇదే యోగు జీవితంలో వర్షం తర్వాత ఎండ కాల్చింది కానీ కురిసిన వర్షం వ్యర్థం కాలేదుగా యోగు అడిగాడు నేను నేను అడుగుతున్నాను వర్షం తర్వాత వచ్చే తలతళ్ళకు వర్షానికి సంబంధం లేదా నువ్వు చెప్పగలవు నీ సులువ చెప్పగలదు నీ బాధల్లో కిరీటం ఉంది ప్రభు ఆ కిరీటం నాకు కావాలి వర్షం కురిసి వెలిసిన తర్వాత ఉండే తలతలల్లోని తలుకుని నాకు బోధపరచు అప్పుడే నేను జయశీలిగా ఉండగలను జీవితం ఫలభరితం కావాలంటే సూర్య రశ్మితో పాటు వర్షం కూడా కావాలి ఎండి పగుళ్ళు వారిన నేలపై జీవవాయువు పోసే వర్షం కావాలి ఆ వర్షానికి తమ శాఖలు కడిసి పోవచ్చు ధరణీతలం హరిత స్వాధాలంగా మారాలంటే మబ్బు నీళ్లు కావాల్సిందే భయాల మొయీళ్లు బాధల వర్షాన్ని మూసుకొచ్చాయి బ్రతుకు భూమిపై కురిసే గుండె లోతుల్లోకి తేమను తెచ్చాయి దేవుడు దివ్య సూత్రాన్ని ఆచరించగా పగుళ్ళు విచ్చిన దిగుళ్ళలో దిగుళ్ళ నేలలో పచ్చతనం మందహాసం చేసింది నిన్ను ఆవరించిన ప్రతి కారుమబ్బులో పౌలు రాసిన పవిత్ర వాక్కులు గమనించు ఈ మేఘాలు నీ ఆత్మకు క్షేమాలు అవి నీకు మీలే చేస్తాయి అది నీవు గుర్తించు ప్లీజ్ లైక్ Share and subscribe. Thank you. God bless.